ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మరణము పొందినంతగా మన కొరకు ఆయన అప్పగించుకున్నాడు. మనల్ని ధనవంతులుగా చేయుటకు దేవుడు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఏంటి ధనవంతులుగా అంటే, చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం, ఈ లోకంలో డబ్బున్న వాళ్ళు ధనవంతులు అనుకుంటాం, ఔదార్యం గల వాళ్ళు ధనవంతులు అనుకుంటాం, మంచి ఉద్యోగం గల వారు ధనవంతులు అనుకుంటాం. అయితే దేవుని వాక్య ప్రకారంగా యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అనే మాట దేవుని వాక్యంలో రాయబడింది. కనుక నిన్ను నన్ను ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళిని ధన్యులుగా చేయుటకు యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన తగ్గించుకున్నాడు. ఎంతవరకు తగ్గించుకున్నాడు అంటే సిలువ మరణము పొందినంతగా ఆయన తగ్గించుకున్నాడు. కనుక ఈ లోకంలో అన్నీ కలిగి ఉండి యేసు ప్రభు లేకపోతే అది సున్నా. కనుక ఈ లోకంలో ఏమి పొందకపోయినా యేసు ప్రభు ఒక్కడుంటే నువ్వు ధనవంతుడివే. దేవుని వాక్యంలో లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనంలో ఇక్కడ ఒక ధనవంతుని గురించి రాయబడింది. ధనవంతుడు విస్తారమైనటువంటి ధనం సంపాదించినాడు, మంచి ఐశ్వర్యం సంపాదించినాడు, పేరు ప్రతిష్టలు సంపాదించినాడు, తనకంటూ ఒక స్టేటస్ సంపాదించుకున్నాడు. ఒకానొక దినం ఈ లోకం వదిలి వెళ్ళిపోయినాడు. ఆ నరక లోకంలో చిటికెడు నీటి కోసము దాహం దాహం అని అలమటిస్తా ఉన్నాడు. అయితే లాజర్ గురించి రాయబడింది. లాజర్ అయితే ఈ లోకంలో దరిద్రత అనుభవించినాడు, కురుపులు కలిగి వ్యాధులు కలిగి తను ఉన్నాడు, కష్టాలు బాధలు ఆకలి దప్పులతో తనకున్నాడు. అయితే పరలోకంలో దేవుని సన్నిధిలో ఆయన సంతోషంగా ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. ప్రియ సోదరి సోదరుడా, నిన్ను నన్ను పాపం నుంచి విముక్తి చేయుటకు, నిన్ను నన్ను ధనవంతునిగా చేయుటకు యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేచుట ద్వారా మనలను ధన్యులుగా చేసినాడు, మనల్ని ధనవంతులుగా చేసినాడు. ఎఫెసీ 1:3 ప్రకారం ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం యేసుక్రీస్తు ప్రభులో నీకు నాకు అనుగ్రహించినాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడైనా యేసు ప్రభు చెంతకురా. ఈ యొక్క లోకంలో ఉన్నదంతా కూడా నశించిపోయేటటువంటి లోకము, ఒక దినాన వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి వాడవి. అయితే పరలోకంలో నీ కొరకు ధనం కూర్చుకో. అక్కడ చిమ్మెటై ఉండదు. అక్కడ దేవుని యందు సంతోషం ఆనందము నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అలాగ నిన్ను ధనవంతుని చేయుటకు యేసు ప్రభు ఈ వీడియో చూస్తున్న నిన్ను ఇష్టపడతా ఉన్నాడు. నీకు ఇష్టమైతే ప్రభు చెంతకురా. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. Praise the Lord.
దైవతనయా క్రీస్తు.